Hi hello. ఇప్పుడు మనము హైదరాబాద్ ట్రాఫిక్లో తిరుగుతూ ఉంటాము. హైదరాబాద్ ట్రాఫిక్లో తిరుగుతుంటే అసలు ఒక్కొక్కడు ఎలా వెళ్తారో తెలుసా? లెఫ్ట్ ఇండికేటర్ వేసుకొని రైట్కి వెళ్తారు, రైట్ ఇండికేటర్ వేసుకొని లెఫ్ట్కి వెళ్తుంటారు. ఓకే, అది కార్నర్ వచ్చినప్పుడు మన సిగ్నల్స్ వస్తాయా, రాగానే జంప్, ఆ రెడ్ పడంగానే జంపు అంటే ఏవో కొంపలు మునిగిపోయినట్టు. నీకు అభ్యంతరం లేక నేను చెప్తే ఏవో కొంపలు మునిగిపోయినట్టు ఒక్క నిమిషంలోనే ఏదో పొడి చేసినట్టు జప్ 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 వెళ్ళిపోతూ ఉంటారు.
అయ్యో
పోనీ మనం రూట్ ప్రకారం వెళ్దాము, అక్కడ రెడ్ పడుతుంది ఆగిపోదాము అని ఆగినాం అనుకో, మనం ఆగంగానే వెనక నుంచి వచ్చి ఢమాల్లో గుద్దుతాడు కార్ని. నాకైతే వెనకాల బంపర్ పెట్టించాను కానీ సరిపోయింది, కానీ లేకపోతే కారు పాటు తుక్కు తుక్కు అయిపోయేది. మొన్న స్కూటర్ వాడు ఇలాగే వచ్చాడు. స్కూటరు జప్ప జప్ప, అతనికి ఏజ్ వచ్చి ఒక అరవై ఉంటుంది ఏజ్. అరవై ఏళ్ళ వయసులో స్కూటర్ వేసుకొని జుప్పు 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 పడ అవసరమా? కుర్రోళ్ళు అంటే పోతారు, తెలుసో తెలియకో ఏదో ఉడుకు రక్తంతో వెళ్తారు. ఆ అరవై ఏళ్ళలో కూడా ఉడుకు రక్తం బాగా ఉందేమో, ఓ జప్ప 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 వెళ్తున్నాడు. వచ్చిండు, రెడ్ పడింది. మేము లటక్కన బ్రేక్ కొట్టలేదు, మళ్ళీ నార్మల్గానే రెడ్ పడిందిరా అక్కడ. మేము అంత దూరంగా ఉండగానే ఆరెంజ్ పడింది. ఆరెంజ్ లైట్ ఉంది అని అంటే మనం అక్కడికి వెళ్ళేసరికి రెడ్ పడుతుంది కదా అని చెప్పేసి వెళ్ళిపోయి అలా ఆపినాం. వెనుకున్నాడు మరి ఎటు చూస్తున్నాడు, మరి నిద్రపోతున్నాడు, అటు చూస్తున్నాడు ఎటు చూస్తున్నాడు, వచ్చి డమాన్లో గుద్దుడు. మామూలు గుద్దులే గుద్దుడు, గుద్దు డమాన్లో కింద పడ్డాడు. మాకేందంటే వెనకాల బంపర్ ఉంది కాబట్టి సరిపోయింది. ఇక్కడ మేమేమనుకున్నట్టు మమ్మల్ని గుద్దుడు అంటే అనుకోలేదు, ఎందుకంటే మన కారు వెనకాల బంపర్ ఉంది, ఆ ప్రాబ్లం లేదు, ఆయనకేమైనా అయిందా అనుకున్నాం. పోయి గబగబాయలు చూస్తే ఓల్డ్ మ్యాన్, అరవై ఏళ్ళ వయసు, అరవై ఏళ్ళ వయసు వాడు కాబట్టి మళ్ళీ కింద పడ్డా ఏంది, నేను అయిందా ఏంటి అనుకున్నాం. అంత ఓకేనా అంటే ఓకే సార్ అని. ఏం సార్ అట్లా ఆపుతారు అంటాడు. ఎట్లా ఆపుతారు? <laughs> మేమే ఆయన అనాలి, ఏమరా బాయ్ గుద్దినావు అని. కాదు అనలే అనలేదు, పెద్ద ఆయన కదా, చూసినావు ఏజ్లో బారు, సర్లే ఆయన ఏమనుకుంటాం, మళ్ళీ అసలే స్కూటర్ వచ్చి గుద్ది కింద పడ్డాడు, దెబ్బతిన్నాడు, మళ్ళీ ఆయనకే నష్టం జరిగిద్ది ఇప్పుడు, ఆయనకే ఏజ్ బారు అని మనం దాన్ని లైట్గా తీసుకొని అంత ఓకేనా అంత ఓకేనా దెబ్బ తగిలేమన్నా అని అంటుంటే, ఏమయ్యా ఎటదలతో బండి ఎటదలతో బండి లటక్కన బ్రేక్ కొడుతూనే అంట. లటక్కన కొట్టలేదు బాబు, ముందు ఇక్కడ ఆరెంజ్ ఉంది, మేము రూల్స్ పాటిస్తున్నాము, నీ లెక్క జంప్ అయిపోమంటావా ఏంటి, ఇప్పుడు మేము ఇక్కడ ఆపలేదు అనుకో వెళ్ళిపోతావా, ఎందుకంతా చప్పా చప్పా అనుకుంటూ వస్తున్నావు, ఎందుకంటే చప్పా చప్పా వచ్చినాడు మాకు ముందు తెలీదు, మళ్ళీ పోయేటప్పుడు చూసినాం, వెళ్ళిపోయేటప్పుడు ఇట్లా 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 వెళ్తున్నాడు. ఓరి నీ అవసరం వారానికి ఇంత అవసరం అనుకున్నాం మేము. తర్వాత మేము ఎక్కడికో మా ప్లేస్కి వెళ్ళిన తర్వాత బండి ఆపి చూస్తే వెనకాల ఆ బంపర్ దగ్గర కొంచెం గట్టిగానే గుద్దుకుంది. ఓరిని స్కూటర్ గుద్దితే ఇట్లా గుద్దుకుంటుందా, వెనకాల నుంచి కారు వచ్చి గుద్దితే ఢమాలన గుద్దితే ఉంటుంది, కానీ స్కూటర్ వచ్చి గుద్దితే కూడా ఇంత ఉంటుందా అనుకున్నాం. అంటే మరి ఆయన ఏ రోజులో వచ్చి గుద్దాడో మరిగా.
ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఏమైనా ఉన్నాయా? <laughs> ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు అవతలి వాళ్ళు ఎలా వెళ్తున్నారు, మనం ఇప్పుడు రూల్ ప్రకారం వెళ్దాం, పద్ధతిగా వెళ్దాం, జాగ్రత్తగా వెళ్దాం అని చెప్పి వెళ్ళాం అనుకో, యూజ్ లేదు. అవతల వాడు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. మనకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పీపుల్ ఇష్టం వచ్చినట్టు పోయేటోళ్ళే. వాళ్ళు ఎలా వెళ్తారో వాళ్ళకే తెలియదు. అరే ఏంట్రా ఇట్లా పోతారు అనిపిస్తుంది కొంచెం. అంతే, రోడ్డు మీద వెళ్తున్నాం, మరి వాడి తగలకుండా వీడి తగలకుండా జాగ్రత్తగా వెళ్దాం, ఏం వెళ్ళిపోడే పోకట, కొంపలేమో మునిగిపోయినట్టు, అక్కడ పోయి ఏదో కులబడుతున్నట్టు. మన ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు మనకు కొంచెం పని ఉండాలి, కొద్దిగా కొంచెం కూల్గా ఉంటారేమో. ఇట్లాంటి వాళ్ళు బండి మీద పెట్టుకుంటూ పోవడం తప్పంట్లా. అలా ట్రాఫిక్లో పడి ఏమైనా పుట్టినట్టు పోవడం ఎందుకు? ఆయన గుద్దుకుంటూ వీడిని గుద్దుకుంటూ. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఏదైనా అయిందా? <laughs> మీకు ఏదైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏ నేను చెప్పిన ఎక్స్పీరియన్స్ మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ మస్ట్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.